హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. మీ యొక్క ప్రొబేషన్ని డిక్లేర్ చేసే విషయంలో భాగంగా ప్రభుత్వం గ్రేడ్ బేస్డ్ అసెస్మెంట్ సిస్టమ్ని తీసుకుని వచ్చిన విషయం తెలిసిందే. ఈ యొక్క ఆన్లైన్ ట్రైనింగ్ మరియు ఆన్లైన్ టెస్ట్కి సంబంధించి మనకు ప్రస్తుతం చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎన్ని రోజుల పాటు ఈ ట్రైనింగ్ సెషన్స్ అనేవి ఉండబోతున్నాయి, ఏ టాపిక్కి ఎవరు బోధించబోతున్నారు, ఎన్ని గంటల పాటు బోధించబోతున్నారు అనే ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. ఈరోజు ఆఫ్టర్నూన్ మీకు ఒక అప్డేట్ అయితే ఇచ్చాను. ఎన్ని గంటల పాటు మనకు ఏ టాపిక్ మీద ఎన్ని క్రెడిట్స్ అయితే ఇస్తున్నారు అనేది కూడా మీ స్క్రీన్ మీద చూడొచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఆఫ్టర్నూన్ నా వీడియోస్ని ఫాలో చేసిన వారైతే చూస్తూ ఉండొచ్చు. ప్రస్తుతం మీకు ఈ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి మరింత సమాచారం అయితే వచ్చిందనమాట ఈ ట్రైనింగ్ సంబంధించి. ఓకే, అఫీషియల్ ఆర్డర్స్ ఇవి ఇక్కడ మీరు చూడొచ్చు. ప్రతి సెక్రటరీకి సంబంధించి ఎన్ని రోజుల పాటు ఏ టాపిక్ని ఎన్ని హవర్స్ పాటు బోధించబోతున్నారు అనే ఇన్ఫర్మేషన్ మీకు ఆల్రెడీ 90 హవర్స్ పాటు మీకు ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఈ 23 డేస్లో 90 గంటల పాటు ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఏ టాపిక్ మీద ఎంతవరకు వారు సమయం కేటాయిస్తారు, అంటే టీచ్ చేసేవారు ఎంత సమయం కేటాయిస్తారు అనే ఇన్ఫర్మేషన్ కూడా ప్రతి సెక్రటరీకి సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ కానివ్వండి, ఎడ్యుకేషన్, శానిటేషన్, ప్లానింగ్, వెల్ఫేర్, ఇలా ఎవరైతే మనకున్నారో సో వీరికి సంబంధించి ట్రైనింగ్ సెషన్స్ మీద వారికి ఎన్ని రోజుల పాటు బోధించబోతున్నారు అనే ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగిందనమాట. ఓకే, ఇది మీకు స్క్రోల్ చేసి చూపిస్తున్నాను చూడండి. ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందించేటువంటి ఈ అప్డేట్స్ని మీకు రెగ్యులర్గా అందిస్తూ ఉంటాను. తద్వారా మీకు ప్రభుత్వం తీసుకున్నటువంటి వివిధ చర్యలపైన ఒక అవగాహన అయితే రావడం జరుగుతుంది. మీ యొక్క ప్రొబేషన్ అనేది అతి త్వరలోనే పూర్తి కాబోతున్నటువంటి నేపథ్యంలో సో వచ్చేటువంటి అప్డేట్స్ని మీరు తెలుసుకోవడం అనేది ముఖ్యము. ఓకే, సో కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకొని సపోర్ట్ అనేది చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ అనేది చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ అనేది చేయండి. ఓకే, సెషన్స్ వారీగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఎవరు మనకు టీచ్ చేస్తారనే ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. వారిని కూడా మనం కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. ఇలా మనకు ప్రభుత్వం ఈ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ట్రైనింగ్ సెషన్స్ మీద చాలా చాలా కీలకమైన అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఓకేనా guys? So thanks for watching this video. ఇలాంటి మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ని అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే సపోర్ట్ చేయండి. మీకు ఆఫ్టర్నూన్ వచ్చినటువంటి అప్డేట్ని కూడా చూపిస్తా.
హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగులకు సంబంధించి అతి త్వరలోనే ప్రొబేషన్ అనేది డిక్లేర్ చేయబోతున్న విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. వీటికి సంబంధించి ఏపీఎస్సీ కండక్ట్ చేసినటువంటి డిపార్ట్మెంట్ టెస్ట్ను క్వాలిఫై అవ్వాలని చెప్పి వారు ఇదివరకే చెప్పి ఉన్నారు. వాటికి సంబంధించి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు నేను ప్రొవైడ్ చేయడం జరిగింది. మరియు దాంతోపాటుగా CBAS computer based assessment system సంబంధించి కూడా మీరు క్వాలిఫై అవ్వాలి. ఖచ్చితంగా ఈ ట్రైనింగ్ నందు చెప్పినటువంటి సబ్జెక్టులు ఏవైతే ఉంటాయో వీటిలో 40% స్కోర్ అనేది గెయిన్ చేయాలి అని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ట్రైనింగ్ పైన ఏ రోజున ఏ సబ్జెక్ట్ మీద ట్రైనింగ్ అనేది ఉంటుంది అనే ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగింది. ఓకే, ఈ యొక్క అఫీషియల్ సర్క్యులర్ని ఇక్కడ మీరు గమనించవచ్చు. 16/7/2021 అని చెప్పి ఇక్కడ ఉంది. ఓకే, సో ఇక్కడ చూడండి, సబ్జెక్ట్ అనేది గ్రామ సచివాలయం డిపార్ట్మెంట్కి సంబంధించి declaration of probation, training to village or ward secretary functions, credit based assessment system, communication of syllabus for the subjects, service rules, digital literacy and communication of soft skills and training schedule అని చెప్పి మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారన్నమాట. ఓకే, సో మీకు ఇదివరకే చెప్పాను, వీటికి సంబంధించి మనకు క్రెడిట్స్ అనేవి ఏ విధంగా ఉంటాయనేది మళ్ళీ ఒకసారి మనం చూద్దాం. డిపార్ట్మెంట్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ సంబంధించి 50 క్రెడిట్స్ అయితే ఉంటాయి. Government schemes and services of the department. So సచివాలయం ఉద్యోగులు వివిధ డిపార్ట్మెంట్ సంబంధించి ఉన్నారు కాబట్టి వారి యొక్క డిపార్ట్మెంట్లు మరియు సంక్షేమ పథకాలకు సంబంధించి 15 క్రెడిట్లు అయితే ఉంటాయి. Subordinate service rules or APCCA rules, leave rules or fundamental rules సంబంధించి 15 క్రెడిట్లు అయితే ఉండడం జరుగుతుంది. Digital services or digital literacy సంబంధించి 10 క్రెడిట్లు అయితే ఉంటాయి. Communication of soft leadership skills సంబంధించి 10 క్రెడిట్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ట్రైనింగ్ సెషన్లో ఈ సబ్జెక్ట్స్ని మనకు డిస్కస్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకే, కంపల్సరీగా ఈ ఆన్లైన్ ట్రైనింగ్ సంబంధించి 75% అటెండెన్స్ అనేది కంపల్సరీ. ఈ అటెండెన్స్ సాధించిన వారికి మాత్రమే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఈ ఎగ్జామ్లో మనం 40% స్కోర్ అనేది గెయిన్ చేయాలి ఎవరి సబ్జెక్ట్ నుంచి. ఓకే, డిజిటల్ ట్రైనింగ్ అనేది 19/7/2021 నుంచి 31/7/2021 వరకు కూడా ఉంటుంది. Subordinate service rules or APCCA rules, leave rules or fundamental rules సంబంధించి 1/8/2021 నుంచి 15/8/2021 వరకు కూడా ట్రైనింగ్ ఉంటుంది. కమ్యూనికేషన్ ఆఫ్ సాఫ్ట్ లీడర్షిప్ స్కిల్స్కి సంబంధించి 1/8/2021 నుంచి 15/8/2021 వరకు కూడా ట్రైనింగ్ అయితే ఉంటుంది. ఓకే, ఈ విధంగా అఫీషియల్గా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. తప్పకుండా మీ మిత్రులకు షేర్ అనేది చేయండి, వారు డిపార్ట్మెంట్ ట్రైనింగ్ సంబంధించి రెడీ అయితే అవుతారు. Okay, so thanks for watching this video. Official ఇన్ఫర్మేషన్ని మీరు ఇలాగే పొందాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రిప్షన్ సపోర్ట్ అని చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, 10 మంది కూడా షేర్ అనేది చేయండి. Thank you.